హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ కృష్ణాష్టమి స్పెషల్గా అటుకులతో స్వీట్ తయారు చేసే విధానం. అటుకులు స్వీట్ తయారు చేసుకోవడానికి ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్, బాదం ఈ మూడు కూడా వేసి వేయించుకుందాం. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుందాము. వేగిపోయిన వాటిని అన్నిటిని కూడా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. సేమ్ ప్యాన్లోనే 1 కప్ అనేది అటుకులు వేస్తున్నాను. కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టం అండి. ఈ అటుకులతో ఎన్నో రకాలైన ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. అటుకులు 1 మినిట్ వరకు కూడా ఇలా వేగిపోయిన వెంటనే కూడా మనం ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ అనేది పాలు పోసుకోండి. 2 టేబుల్ స్పూను కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి వేసిన వెంటనే కూడా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది నేను ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూను బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే బెల్లం తురిమిన బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా బెల్లం పౌడర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోండి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు వేస్తున్నాను. అటుకుల స్వీట్ రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసుకుందాం. అటుకుల స్వీట్ రెడీ అయిపోయింది. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ అటుకుల స్వీట్ అనేది ఇదే విధంగా తయారు చేసుకొని మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.